దీక్ష ఏమంటుంది?
ఏ నాతో మాట్లాడు మాట్లాడతా మాట్లాడు నాతో
మబ్బులు ఎవరితో మాట్లాడు,
మబ్బులు ఉంటావా?
నేను ఎవరితో మాట్లాడతాను ఫస్ట్.
ఆ.
అది రాజసము, సాత్వికము, తామసము అను మూడు విధములుగా ఉన్నది.
అటు తిరిగి వస్తుందంటే.
శ్రద్ధాభక్తులతో పూజించుతుంది.
Friends, good evening. Kashi దర్శనం అయిపోయింది. ఉత్తర కాశీ కాశీకి వెళ్ళొచ్చిన. ఇప్పుడు దక్షిణ కాశీ అయినా వేములవాడ రాజరాజేశ్వర స్వామికి టెంపుల్కి రావడం జరిగింది. ఆ, కాశీ దర్శనము చాలా అద్భుతంగా జరిగింది. మళ్ళీ తెలంగాణలో ఉన్న దక్షిణ కాశీ అయినా ఆ, శ్రీ రాజరాజేశ్వర వేములవాడ టెంపుల్కి ఆ, టైం ఒక ఫైవ్ డేస్లో విలువలో రావడం జరిగింది. ఇప్పుడు టెంపుల్కి సంబంధించిన విశేషాలు మన లోకల్ ఎమోజీలో ఛానల్ చూపిస్తా, చూసి స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాను.
డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలో స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు. హుండీలలో మాత్రమే వేయాలి. అలా వేసినట్లయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్లు అవుతుంది. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ శుభ సాయంత్రం. లోకల్ ఎమోజీ ప్రేక్షకులకి మొన్న కాశీ దర్శనాన్ని ఇవ్వడం జరిగింది. ఉత్తర కాశీ అయిన విశ్వేశ్వరనాథ స్వామి యొక్క ఆలయాన్ని చూపించడం జరిగింది కాశీలో. ఈరోజు మన దక్షిణ కాశీ ఉన్న శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని మనం చూపిస్తున్నాము మన లోకల్ ఎమోజీ స్థానం ద్వారా. అక్కడ మీకు అయోధ్య, కాశీ అండ్ మన కుంభమేళ అనేది మన మూడు రకాల ఉత్తర ఉత్తరప్రదేశ్ ద్వారా చూపించడం జరిగింది. ఇప్పుడు మనం ఉన్న తెలంగాణలో ఉన్న దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం రావడం జరిగింది. ఒక ఐదు రోజుల వ్యవధిలోనే మనము మరో ప్రయాణం, ఆ ఈశ్వరుని యొక్క ప్రయాణం జరిగింది. అసలు ఎలా అసలు ఒక ఎందుకంటే అనుకోని ఒక ప్రయాణం ఇది కూడా. ఈరోజు సాయంత్రమే రావడం జరిగింది. ఈరోజు వేములవాడలో ఉన్న భీమేశ్వర భూమి భీమేశ్వర ఏముండే టెంపుల్ భీమేశ్వర స్వామి ఆలయం, భీమేశ్వర స్వామి ఆలయం ఆ పక్కన ఉంది. ఇటు బద్దిపోచమ్మ దేవస్థానం ఉంది. లోపలికి సెల్ ఫోన్ తీసుకుపోనివ్వట్లేదు. అయితే బయట నుంచి కొద్ది వరకు షూట్ చేస్తున్నాము. షూట్ చేసి ఆ వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాం. ఎందుకంటే లోపల తీసుకుపోవడానికి వీలు లేకుండా బయట చెక్ చెక్ చేస్తున్నారు అన్నట్టు. మ్యాక్సిమం బయట ఉన్న వీడియోస్, లోపల ఉన్న గోపురాలు అవన్నీ మేము ప్రయత్నం చేస్తాం తీయడానికి. మిగతా టెంపుల్స్కి వెళ్ళి మేము అవి చూపిస్తాం. ఇప్పుడు మనం వేములవాడ రాజన్న గేటు అంటే వెనుక గేట్లో ఉన్నాము. ఓకే, thank you, ధన్యవాదాలు. లోపల.
ఇప్పుడు మనం బద్దిపోచమ్మ టెంపుల్లో ఉన్నాము. వేములవాడ రాజరాజేశ్వర స్వామి, ఆ బద్దిపోచమ్మ గుడి, మా అమ్మవారు ఇక్కడ స్వామివారితో పాటు ఉండడం జరిగింది. మన చరిత్ర పురాణ ప్రకారం చూస్తే రాజరాజ నరేంద్రుడు మన రాజరాజేశ్వర స్వామి టెంపుల్ని నిర్మించడం జరిగింది. ఆ తుంగమడుగుల స్వామివారి ప్రత్యక్షమై స్వామివారి విగ్రహాన్ని ఆడ ప్రతిష్ఠించడం జరిగింది మన రాజరాజ నరేంద్రుడు. దాంతోపాటు ఆ రాజ రాజన్నతో పాటు నేను మా బద్దిపోచమ్మ కూతురు కాబట్టి నా మా తనతో పాటు ఉండాలని తన వెనకాలనే ఇక్కడ రావడం జరిగింది. ఈ బద్దిపోచమ్మను దూరం నుంచి తీయడానికి ట్రై చేస్తున్నాను.
మేడం కొనుక్కుంటే అట్లా రాని మేడం.